ఉల్పుక్కు లోపలికి వెళ్ళి ఆ జలాన్ని తీసుకోవాలి. ఎందుకంటే అది ఏం చేస్తుంది, మేఘం ఉప్పగా ఉండేటువంటి నీటిని తీసుకుని మనకి తియ్యగా మార్చి ఇస్తుంది. ఎంత పరిశుద్ధమైన జలాన్ని ఇస్తుంది. వాటర్ ఫర్ ఇంజక్షన్కి ఉపయోగించేలాంటి అద్భుతమైనటువంటి పరిశుభ్రతకి మారుపేరు, స్వచ్ఛతకి మారుపేరైన జలాన్ని అది మనకి అందిస్తుంది. ఇందులో ఎందుకంటే ఇలా పోల్చారు అంటే ఆచార్యుడికి మేఘానికి అద్భుతమైన పోలికలు చెప్తారు ఇవాల్టి పాసురంలో. చాలా విశేషాలు, ఒక సముద్రంలా ఉంటుంది ఆ వర్ణనంతా కూడా. మేఘమేమో ఆకాశంలో సంచరిస్తుంది, ఆచార్యుడు కూడా ఆకాశంలో సంచరిస్తాడు. ఆకాశము, ఆ సమంతాత్ కాశ్యత ఇది ఆకాశ అని పరమాత్మ తత్వాన్ని అంతా కూడా నిండేటువంటి నింపేటువంటి అత్యద్భుత భగవదాకాశంలో ఆచార్యుడు విహరిస్తూ ఉంటాడు అనేటువంటిది. మరి మేఘమేమో లోపలికి వెళ్ళి ఆ ఉప్పు నీటిని తీసుకొని మధురంగా మారుస్తుంది. ఈ ఆచార్య మేఘము కూడా ఏం చేస్తుంది, ఓ వేదాలన్నీ అరణ్యాల్లాగా ఎన్ని శాస్త్రాలు ఎన్ని అర్థాలు బాబాయ్, అవన్నీ మనం తెలుసుకోలేం. అవి కషాయాల్లాగా మనకి దిగపడవు, లోపలికి మింగుదామంటే మింగపడవు. ఆ నీటిని మేఘం ఎలా తీయగా మార్చిందో ఆచార్యులు వాటి యొక్క అర్థాలన్నిటినీ చక్కగా తేలిక భాషలో వ్యాఖ్యానాలుగా మనకి అందిస్తారు అని అన్నమాట. అందువల్ల కూడా మేఘంతో పోలుస్తారు. ఆ మేఘానికి ఎక్కువ ఎత్తు ప్రాంతాల్లో వర్షిస్తున్నానా లోతైన ప్రాంతాల్లోనా అని ఉండదు, అందరికీ సమానంగా పంచిపెడుతుంది. ఆచార్య మేఘం కూడా ఒక ఉపన్యాసాన్ని చెప్తూ ఉంటే అందరికీ ఒకే రకమైనటువంటి ఒక చక్కటి సందేశాన్ని ఆచార్యులు అందిస్తూ ఉంటారు. అయితే కొన్ని మంచి జరుగుతాయి, కొన్ని చెడు జరుగుతాయి. వాన వల్ల చెడు ఉందండి అంటే మనకి తెలుసు, అది కనుక ఒక్కసారి భయంకరంగా వచ్చిందంటే దేశాన్నంతా ముంచెత్తేస్తుంది, ఎన్ని ప్రమాదాలు. అది మామూలుగా పడినా కూడా మిగిలిన పంటకంతటికి అది చాలా సహాయం చేస్తే, జిల్లేడు అని ఒక మొక్క ఉంటుందండి. ఆ జిల్లేడు మొక్కకి వాన పడితే ఆ ఉన్న ఆకులు కూడా రాలిపోతాయి. ఆచార్యుడు గొప్ప విషయాలను చెప్తూ ఉన్నప్పటికీ కూడా గ్రహించగలిగినటువంటి ఆ మేధా సంపత్తి ఉన్న వాళ్ళకి ఆ సారం తెలుస్తుంది. అది లేని వాళ్ళు ఆ ఏదో చెప్పుకుంటున్నారులే అని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఎంత సహజమైనటువంటి పోలికో చూడండి అని. మరి ధనుర్మాసాది కార్యక్రమాలు ఇలాంటి ఉత్సవ రోజులు వచ్చాయనుకోండి, నెల రోజులు ఒకే చోట ఉండి అద్భుతమైనటువంటి సారాన్ని అంతటినీ కూడా అందిస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ వెళితే ఎన్నో మేఘంతో పోలికలు చెప్తారు అన్నమాట. ఈ ఆచార్య మేఘము అనేటువంటిది అలా వర్షించాలి అని అనంత పద్మనాభ స్వామి ఇవాళ మనం చెప్పుకునేటువంటి దివ్య దేశము తిరువనంతపురము. ఎందుకంటే పర్పనాభంకయిల్ ఆజిపోలు మిన్నేన్, పద్మనాభుడి చేతిలో ఉండేటువంటి చక్రంలాగా అని చెప్పారు కదా. ఇది తిరువనంతపురము అనేటువంటి దివ్య దేశాన్ని మనకి గుర్తుకి తీసుకుని వస్తుంది అన్నమాట. అందువల్ల పర్పనాభంకయిల్ ఆజిపోల్ మిన్రి, ఆయన చేతిలో ఉండేటువంటి అని అనడం వల్ల తిరువనంతపురము అనేటువంటి ఒక దివ్యమైనటువంటి క్షేత్రాన్ని గురించి దివ్య దేశాలు, వాటిని దివ్య తిరుపతులు అని అంటామన్నమాట. కై కరవేల్, ఏమాత్రం లోటు చేయకు అంటారు. ఇందులో చాలా విశేషార్థాన్ని ఒకటి చెప్తారు. ఆచార్యులు శిష్యుల్నే కాదండి పైకి తీసుకురావడం, భగవంతుణ్ణి కూడా పైకి తీసుకొస్తారు అని చమత్కరిస్తారు ఒక వ్యాఖ్యానంలో. అదేంటంటే ఆయన్ని ఈయన తీసుకొచ్చేది ఏమిటి అంటే, నాస్తికవాదాలన్నీ ప్రబలిపోయి భగవంతుడు లేడు, వాళ్ళు లేడు, వీళ్ళు లేరు అని కుదృష్టివాదులు, బాహ్యవాదులు, ఆ ఇలాగ ఉండేటువంటి వాళ్ళు, భగవతత్వాన్ని నిరసించేటువంటి వాళ్ళు అందరు అలా అంటుంటే పాపం భగవంతుడు అయ్యో నా గతి ఇలా అయిపోతుందా అని కుంగిపోతుంటే నేనున్నాను అని భగవద్ రామానుజులు వచ్చి భగవంతుడికి కూడా చేయూతనిచ్చి స్థాపించి భగవంతుడు లేడనేవాడు లేడు, ఉన్నాడనేవాడే ఉన్నాడు అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా నిరూపించారు అని అంటారనమాట. అంటే ఇవాళ పాసురంలో మనం ఆచార్య మేఘాన్ని ఇక్కడ ఈ గొల్లెతలు అందరూ కూడా చక్కటి మేఘాన్ని ఆహ్వానించినట్లుగా ఆ రెండిటికి అసలు ఇంకా గొప్పగా సంప్రదాయ విషయంలో గనక వెళితే ఒక మేఘం గురించి చెప్తారు. నమ్మాళ్వార్లు అనేటువంటి ఒక అద్భుత మేఘం ఉంది, లక్ష్మీనాథుడు అనేటువంటి ఒక సముద్రం ఉంది. ఈ నమ్మాళ్వార్లు వెళ్ళి ఆ లక్ష్మీనాథుడు అనే సముద్రంలో మునిగి అద్భుతమైనటువంటి ఆ జ్ఞాన జలాన్ని అంతటినీ కూడా ఆయన తీసుకొని నాదమునులు అనేటువంటి కొండ మీద వర్షిస్తాయి కదండి. నాదమునులు అనే కొండ మీద వర్షిస్తే అక్కడి నుంచి యామునార్యులు, ఉయ్యకొండారు, శ్రీరామమిశ్రులు అని ఈ సిద్ధాంతంలో చాలా గొప్ప పండితులు. వారి దగ్గరకు వస్తే వారి దగ్గర నుంచి యామునార్యులు అనే చోట ఒక పెద్ద చెరువుగా ఏర్పడితే వారి దగ్గర నుంచి భగవద్ రామానుజులు అనేటువంటి ఆ వాగు ఇక్కడకు వచ్చి ఒక చెరువులా ఏర్పడి డెబ్బై నాలుగు మంది పండితోత్తముల ద్వారా డెబ్బై నాలుగు తూముల ద్వారా ఆ జలాన్ని పంపించినట్లుగా, అంటే అటు ఆధ్యాత్మికంగాను ఇటు సామాజికంగాను కూడా ఆచార్యుడు చేసేటువంటి వైభవాన్ని గురించి ఏం చెప్తారు అంటే భగవతత్వాన్ని అందరికీ అందేలాంటి ఒక సదుపాయాన్ని మనకి ఈ సిద్ధాంతం అందిస్తుంది.